హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఈ వారం మైదుకూరు సంతలో వచ్చి మనకి 3 months, 4 months, 5 months brother, 3 నెలలు, 4 నెలలు పొట్టేలు పిల్లలు అనేది రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారనే డీటెయిల్స్ మనం లోపలికి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, మైదుకూరు సంత. మైదుకూరు టౌన్ నుంచి మనకి నంద్యాల వెళ్ళే రూట్లో ఈ సంత అనేది మనకి ప్రతి శనివారం ఉదయం తెల్లారుజామున 5-6 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఈ సంతలో చాలా రోజులు అయింది ఈ సంతకు వచ్చి. మన సబ్స్క్రైబర్ చాలా మంది వెంకీ అన్న మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేల పిల్లలు 3 months, 4 months పిల్లలు కావాలి అని చాలా మంది అడుగున్నారు. కానీ ఇక రేట్లు ఎలా ఉన్నాయి ఏంటో తెలియదన్న, నేను వెళ్ళిన తర్వాత ఒక వీడియో అనేది ఖచ్చితంగా చేసి అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు పిల్లలు రీజనబుల్ రేట్ కంటే రాండి అని చెప్పాను. అన్న వాళ్ళ కోసమే వచ్చాను చెప్పాలంటే. నెక్స్ట్ వారం ఒక 100 పొట్టేల పిల్లలు అనేది మనకి నెల్లూరు బ్రౌన్ పిల్లలు 3 months, 4 months పిల్లలు 100 పిల్లలు కావాలని మన అన్న వాళ్ళు చెప్పున్నారు. అందుకోసం మార్కెట్లో అసలు రేట్లు ఏ విధంగా నడుస్తున్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఏ రేట్లో కొంటున్నారు అనే డీటెయిల్స్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్ట్ 1లో వచ్చి మనకి నెల్లూరు జుడిపి పిల్లలు ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు ఉన్నాయి. ఆ 3 నెలలు, 4 నెలలు, 5 నెలల పొట్టేలు పిల్లలు అనేది పార్ట్ 1లో అనేది వస్తాయి. పార్ట్ 2 వచ్చి మనకి 6 నెలలు, 7 నెలలు, సంవత్సరం లోపల పొట్టేలు, పాల పళ్ళ మీద ఉండే పొట్టేలు అనేది పార్ట్ 2లో అనేది చూపిస్తాను. ఓకేనా, మనం లోపలికి వెళ్ళైతే ఒకసారి ఫస్ట్ 3 months నుంచి 4 months, 5 months పొట్టేళ్ళు అనేది రేట్లు ఏం చెప్తున్నారని చూద్దాం. ఇది అడ్రస్ వచ్చి మనకి ఇది అడ్రస్ వైఎస్ఆర్ జిల్లా, కడప జిల్లా, మైదుకూరు టౌను. ఈ సంత అనేది మనకి బస్ స్టాండ్ నుంచి నంద్యాల వెళ్ళే రూట్లో మనకి ఈ సంత ప్రతి శనివారం రోజు అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళి ఒకసారి రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది చూద్దాం. ఓకేనా, ఒకసారి మనం ప్రతి పిల్ల అనేది కట్టలు ఇక్కడ ఉన్నాయి, చాలా కట్టలు అయితే ఉన్నాయి. మొత్తం చూసినంత వరకు మొత్తం ఇవే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 3 నెలల నుంచి 3.5 నెల, 4 నెలల లోపల పిల్లలు. ఇక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉంది. 3 months, 4 months మధ్యలో పిల్లలు, 3.5 నెల, 3 నెలలు, 4 నెలల పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు ఫస్ట్ ఈ కట్ట కనుక్కుందాం. తర్వాత ఈ కట్ట కొన్నారు అన్న వాళ్ళు, ఇది ఎంత కొన్నారు అనేది కూడా చూపిస్తాయి. ఇది వచ్చేసి మనకి 3.5 నెల, 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఫస్ట్ ఈ కట్ట రేట్ అడగదాం, తర్వాత ఈ కట్ట ఎంత కొన్నారో తెలుసుకుందాం. తర్వాత వరుసగా ఉన్నాయి కట్టలు, అవన్నీ ఒకసారి చూసేదానికి ట్రై చేద్దాం. ఓకే, ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. బేరం మీద ఉన్నట్టున్నారు పిల్లలు అనేది ఒకసారి చూపిస్తాను. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాము. ఇక్కడ వచ్చేసి మన కొమ్ము వచ్చిన పిల్లలు 4 months వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 3, 3.5 నెలలు అనేది వస్తాయి. మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయో ఒకసారి అడగదాం.
తీయకుండా పెట్టకుండా పోనీ, తీయకుండా పెట్టకుండా పోనీ.
మనే బాబాయ్, మనేనా? ఎన్ని ఉన్నాయి బాబాయ్?
40 పిల్లలు.
40 పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
అడిగితే ఇలే 14.5 అడుగుతాను.
13.5. మీరే బేరం ఏం చెప్తున్నారా?
నేను 15,000 చెప్తాను.
15,000 చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 40 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది మనకి 40 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. బేరం అనేది జరుగుతుంది అక్కడ. వాళ్ళు అన్న వాళ్ళు వచ్చేసి 15,000 అనేది జోడీ చెప్తున్నారు. జోడీ మనకి 15,000 అనేది చెప్తున్నారు. 13.5 వెయ్యి దాకా ఆయన బేరం అడుగుతున్నారు. ఆయన 14.5 వెయ్యి ఫైనల్ అంటున్నాడు. ఫైనల్గా మనకు ఒక 14,000కి 200 అటో ఇటో అనేది 13,800 మీద ఈ కట్ట అనేది సేల్ అవ్వచ్చు. బేరం జరుగుతుంది అక్కడ. అది అయిపోయిన తర్వాత ఒకవేళ కొంటే మళ్ళీ వచ్చి చూపిస్తాయి ఈ కట్ట. మొత్తం 40 పిల్లలు ఉన్నాయి. 3 నెలల నుంచి 4 నెలల మధ్యలో ఏజ్, అంటే 3, 3.5 నెల 4 నెలల మధ్యలో ఏజ్ అనేది ఉంది. జోడి 15,000 చెప్పారు. మన వాళ్ళు 13.5 వెయ్యి దాకా అడుగుతున్నారు. అక్కడ బేరం జరుగుతుంది. కానీ ఆయన 14.5 వెయ్యి ఇవి అంటున్నాడు. అంటే 14,000 ఫైనల్గా ఆయన ఇవ్వాలని, కానీ 14,000 లోపల 13,800 ఫైనల్గా ఈ బేరం అనేది అయిపోతాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అయితే కూడా ఒక 12-13 కిలోలు వస్తాయి. మన నెల్లూరు జుడిపి పిల్లల కంటే ఈ పిల్లలు మనకి 12-13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ బ్యాచ్ కొనున్నారు మన వాళ్ళు, ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఒకవేళ ఇది కొన్నారంటే ఎంత కొన్నారో తర్వాత చూపిస్తాను. బేరం అనేది జరుగుతుంది అక్కడ. ఓకే, ఈ కట్ట అయితే అన్న వాళ్ళు కొనున్నారు. 4 months 5 months మధ్యలో పిల్లలు, 4 months 5 months మధ్యలో పిల్లలు ఉన్నాయి. 3 months పిల్లలు కదా, కానీ 3.5 నెలల పైన అనేది ఒక 2 పిల్లలు ఉన్నాయి. మిగతా ఏజ్ మనకి 4 నెలలు 5 నెలల మధ్యలో ఏజ్ పొట్టేళ్ళు. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేటు కొన్నారని ఒకసారి చూద్దాం. కొన్నారన్నా? కొన్నారా? ఎంత పడినాయి అన్నా? 16,000. ఎన్ని పిల్లలన్నా? 15 పిల్లలు, జత 16,000. ఓకే, ఇవి వచ్చేసి మనకి 5 months 4 months మధ్యలో పిల్లలు. జోడి వచ్చి మనకి 16,000 మీద ఈ బ్యాచ్, 15 ఈ కట్ట. జోడి వచ్చి మనకి 15,000 మీద ఈ కట్ట అనేది సేల్ అయిపోయింది. ఇక్కడ ఒక మనకి 3.5 నెల 3 నెలలు, 3 months 3.5 నెలలు అనేది ఏది ఉంది. ఈ కట్ట మొత్తం ఇది కూడా అయిపోయినట్టున్నాయి అన్న. అయిపోయినాయి ఉన్నాయా? అదేలే. రేట్ ఏం చెప్తున్నారన్నా? రేట్ ఏం చెప్తున్నా? అయిపోయినాయా? ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 40 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి 40 పొట్టేలు పిల్లలు 14,200 మీద, 14,200 మీద జోడి అనేది అయిపోయింది. మరి ఈ కట్ట మనకి మొత్తం 40 పొట్టేలు పిల్లలు, 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఆయన కనపడకూడదు అంటుండే, ఆయన కనపడకూడదు అంటుండే అందుకే కదా. ఓకేనా, మొత్తం ఈ కట్ట 40 పొట్టేలు పిల్లలు జోడించి మనకి 14,200 మీద, 14,200 మీద ఈ కట్ట అనేది సేల్ అయిపోయింది. మొత్తం మనకి 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 12 కిలోలు యావరేజ్ మీద 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే అన్న, మనం ఉన్నాయి అయిపోయినాయన్నా? ఉన్నాయా? ఎన్ని ఉన్నాయన్నా? మామూలు నీకు తెలిసి ఎన్ని ఉంటాయి అంటున్నావు? 25 దాకా ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత? 15,500 చెప్తున్నారు. ఓకే, ఇవి కూడా మనకి 3 months 4 months మధ్యలో పిల్లలు, అంటే 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడీ వచ్చి మనకి 15,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం, అవి కూడా అడుగుదాం.
ఓకే, ఇక్కడ ఈ బ్యాచ్ కూడా ఒక 20 పొట్టేలు పిల్లలు అనేది 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 12,000 బ్రదర్. జోడి వచ్చి మనకి 12,000 మీద ఈ బ్యాచ్ కొన్నారు అన్న వాళ్ళు. 2.5 నెల, 3 నెలలు ఆ మధ్యలో ఏజ్ ఉంది. ఇవి జోడి వచ్చి మనకి 12,000 మీద ఈ సేల్ అయిపోయినాయి. ఈ బ్యాచ్ అనేది మనకి 12,000 మీద ఈ బ్యాచ్ సేల్ అయిపోయింది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 12-13 కిలోలు వస్తాయి బ్రదర్. 3, 3.5 నెలలు అనేది అయితే ఉంటుంది. జోడి మనకి 12,000 మీద ఈ బ్యాచ్ సేల్ అయిపోయింది. అంతే కదా? 12,000 కదా? ఎన్ని పిల్లలు ఉన్నాయి? 20? 20 పిల్లలు, 12,000 జత. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది మనకి. ఈ బ్యాచ్ మొత్తం ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇంకటి ఏజ్ ఎంత అనేది ఒకసారి మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి 3, 3.5 నెల బ్రదర్. 4 మంత్స్ పిల్ల కూడా కొన్ని ఉన్నాయి. కొమ్ము వచ్చిన పిల్ల మనకి 4 మంత్స్ వస్తుంది. లైట్గా కొమ్ము వచ్చే పిల్ల 3.5 నెలలు ఉంటుంది. ఇంకా కొమ్ము రాని పిల్ల అంటే 3 నెలల పిల్ల అనేది ఉంటుంది. మొత్తం మనకి ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 12-13 కిలోలు బ్రదర్. అంటే చిన్న పిల్ల కంటే పెద్ద పిల్ల ఉంది. మ్యాక్సిమం 13 కిలోల పైనే వస్తాయి. 13 కిలోల పైన అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఎన్నుండి బాబాయ్?
30.
30 ఉన్నాయా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
18.5.
జత 18.5 వెయ్యి చెప్తున్నా. కానీ కట్ట మొత్తం మనకి 30 పొట్టేల పిల్లలు ఉన్నాయి. 4 మంత్స్, 5 మంత్స్ మధ్యలో ఏజ్ ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. మిగతా అన్ని మనకి 4 మంత్స్ కొమ్ము వచ్చిన పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 18,000 బ్రదర్. జోడి వచ్చి 18,000 అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా పక్కనే ఇంకొక బ్యాచ్ ఉంది, అది ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు? అవి పొట్టేళ్ళే కదా అవి కూడా?
అదే ఔషధి.
పొట్టేళ్ళు ఉన్నాయి ఇవి?
అన్ని పొట్టేళ్ళే.
ఎన్ని ఉన్నాయి అన్నాయి?
25, 26 ఉన్నాయి.
25, 26 ఉన్నాయి. ఏం చెప్తున్నా ఈ జత?
చెప్తున్నారు 12,000 చెప్తున్నారు.
జత 12,000 చెప్తున్నారు. ఓకే, ఓకే, నీకు కట్ట అనేది మనకి ఇక్కడ ఈ బోన్లో ఉండే పిల్లలు మొత్తం వచ్చేసి మనకి 2.5 నెల, 3 నెలలు బ్రదర్. 3 మంత్స్ అనేది కొన్ని ఏజ్ ఉంటుంది. మొత్తం 25 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 12,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే బ్యాచ్లు అయితే చూద్దాం మనం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఒక బ్యాచ్ ఉన్నాయి, వెనకాల ఒక బ్యాచ్ ఉన్నాయి. వెనకాల వచ్చేసి ఫిమేల్ కొదాలన్నారు అన్నాళ్ళు. ఇవి వచ్చేసి పొట్టేలు పిల్లలు మనకి 3, 3.5 నెల, 3 మంత్స్ లోపల అంటే 4 నెలలు లోపల అనేది ఏజ్ ఉంది. ఇంక ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని ఒకసారి చూద్దాం. ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తాం. ఏజ్ మాత్రం మనకి 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా రేట్ ఎన్ని నా ఎన్ని ఉన్నాయన్నా?
20 ఉన్నాయినా.
20 ఉన్నాయా? ఏం చెప్తున్నా జత?
13 ఉన్నట్టునా.
13.5 వెయ్యి చెప్తున్నా. పొట్టేళ్ళే కదా? ఎన్ని 20 ఉన్నాయా? ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 20 పొట్టేలు పిల్లలు ఇక్కడ నుంచి చివరి దాకా, ఆ చివరి దాకా ఉండేది మొత్తం మనకి 20 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 13,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయం ఎత్తుకుంటే మనకి ఒక 12 కిలోలు యావరేజ్ మీద ఒక 12 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. వెనకాల మనకి ఫిమేల్ పొదాలు ఉన్నాయి. ఆ పొదాలు అనేది సపరేట్గా చూద్దాం. అన్న వాళ్ళ బేరం ఏదో జరుగుతున్నట్టుంది. అంతలకి ఈ లోపల వేరే కట్ట అయితే చూద్దాం.
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు. ఇప్పుడు దాకా మనం 3 మంత్స్ పిల్లల నుంచి చూపించాను. ఇక్కడ నుంచి మనకి ఇంకా 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు ఉన్నాయి. ఇక్కడ మనకి 4 మంత్స్ 5 మంత్స్ పొట్టు నెల్లూరు జుడిపి పొట్టేలు కూడా ఉన్నాయి. చూద్దాం అవి కూడా ఒకసారి. నెల్లూరు జుడిపి పొట్టేలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు వరకు మనం 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు నెల్లూరు బ్రౌన్ పిల్లలు చూపించారు. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు పిల్లలు అనేది మనకి ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది 24 పొట్టేళ్ళు ఉన్నాయి. 24 పొట్టేళ్ళు కట్ట మీద. అన్న ఎన్ని 24 ఉన్నాయా?
24.
ఏం చెప్తున్నా కట్ట మీద?
23.5 చెప్పిన.
23.5 వేలు చెప్తున్నాం. కానీ కట్ట మొత్తం వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు, 4 నెలల పిల్లలు తక్కువ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి. మొత్తం మనకి 24 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి జోడి వచ్చేసి 23,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే దగ్గర దగ్గరగా ఒక 15 నుంచి 20 కిలోలు, 15 నుంచి 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. అక్కడ నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ అనేది ఆ నెల్లూరు జుడిపి పిల్లలు ఒకసారి చూద్దాం. పక్కన ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు 3.5 నెల 4 నెలలు, 4 మంత్స్ 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది 3 మంత్స్ కాదు 3.5 నెల 4 నెలలు పైన అనేది పొట్టేలు పిల్లలు మన నెల్లూరు జుడిపి పొట్టేలు ఉన్నాయి. ఇంక మనం ఆ బ్యాచ్ అడిగాం, నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళు ఆ బ్యాచ్ అడిగాం. 24 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 23,500 అనేది ఆ బ్యాచ్ చెప్పారు. ఇంకా మనకి ఈ కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. తర్వాత మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు దాకా నెల్లూరు బ్రౌన్ పొట్టేలు చూసాం, ఇప్పుడు నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అని చెప్తాం. 3.5 నెల 4 నెలలు, 3.5 నెల 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 నుంచి 18 కిలోలు బేరు, 15 కిలోల నుంచి 18 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే పెద్ద పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. 3 మంత్స్ అంటే 3.5 నెలల పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. మనకి 4 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని ఒకసారి చూద్దాం. బేరం జరుగుతున్నట్టుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 15 నుంచి 18 కిలోలు యావరేజ్ మీద. ఎందుకంటే ఇవి వచ్చేసి దగ్గర దగ్గర 13-14 కిలోలు వస్తాయి. అవి వచ్చేసి మనకి దగ్గర దగ్గర కొన్ని 19, 18 కిలోలు యావరేజ్ మీద మనకి 15 నుంచి 18 కిలోల మధ్యలో, 15 కిలోల నుంచి 18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అన్నయ్య?
21 21.
మొత్తం 21. ఏం చెప్తున్నావు కట్ట మీద?
18 చెప్పినా చూడు.
కట్ట మీద 18,000 చెప్తున్నావు. కానీ మొత్తం ఈ కట్ట అనేది మనకి 21 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి 3.5 నెల 4 నెలలు అనే ఏజ్ పొట్టేలు మొత్తం మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు 21 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 18,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 15 నుంచి 18 కిలోలు, 15 నుంచి 15 కిలోల మధ్యలో, 15 కిలోల నుంచి 18 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకేనా? జుడిపి పొట్టేలు పిల్లలు ఇంకో 2-3 కట్టలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేదానికి ట్రై చేద్దాం. ఓకేనా? ఇక్కడ 2 బ్యాచ్లు ఉన్నాయి. అక్కడ 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఇక్కడ 4 మంత్స్ 5 మంత్స్ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉంది, 4 మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. అక్కడ మాత్రం 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 2 బ్యాచ్లుగా ఉన్నాయి. అక్కడ 4 మంత్స్, ఇక్కడ వచ్చేసి మొత్తం 5 మంత్స్ ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20-22 కిలోలు ధర, 20 నుంచి 22 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
ఇంకా ఇవి ఏ రేట్ చెప్తున్నారు ఏంటని చూద్దాం. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు? ఏనా మనయేనా? ఏనా మనయేనా?
అవునా?
ఎన్ననా?
20 ఉన్నాయినా.
20 ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
పిల్ల 10,000 చెప్పినా.
పిల్ల 10,000 చెప్తున్నాం, జత 20,000 మీద చెప్తున్నా. కానీ ఈ కట్ట అనేది మొత్తం మనకి 20 పొట్టేళ్ళు ఉన్నాయి వేరే. మొత్తం ఈ కట్ట అనేది మనకి 5 మంత్స్ పొట్టేలు పిల్లలు మొత్తం 20 పొట్టేలు అనేది ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 20,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 22, 23 ఆ మధ్యలో వస్తాయి బేరం. 25 అనేది రావు, కానీ 20 నుంచి 22 కానీ 23 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 20,000 అనేది చెప్పారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేలు ఉన్నాయి, 6 మంత్స్ 7 మంత్స్ పొట్టేలు ఉన్నాయి. అవి సపరేట్గా పార్ట్ 2లో అనేది చూపిస్తా. అక్కడ 4 మంత్స్ పిల్లలు అనేది ఒక బ్యాచ్ ఉంది, అది చూపించిన తర్వాత 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది అవి కూడా ఒకసారి చూపిస్తాను. వెనక ఆడ ఒక బ్యాచ్ 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి నెల్లూరు జుడిపి, అవి ఒకసారి చూద్దాం. ఓకే, ఇది వచ్చేసి మనకి 4 మంత్స్ బ్రదర్, 3.5 నెలల 4 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ పొట్టేలు పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 14-15 కిలోలు బ్రదర్, 14-15 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని ఒక్కసారి చూద్దాం. పిల్లలు అనేది చాలా క్వాలిటీ అనేది ఉంది. అవి 5 మంత్స్ పిల్లలు, అవి అడిగాం కదా, అవి 5 మంత్స్, ఇవి వచ్చేసి 4 మంత్స్. ఏనా ఎన్ని ఉన్నాయన్నయ్యా?
ఈ 10 ఉన్నాయినా.
10. ఏం చెప్తున్నా జత?
16.5 చెప్పిందా.
16.5. కానీ మొత్తం ఈ కట్ట అనేది మనకి 10 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 4 మంత్స్ పొట్టేలు పిల్లలు అనేది 10 పొట్టేలు పిల్లలు ఉన్నాయని. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ అనేది 16.5 వెయ్యి అనేది బ్యాలెన్స్ చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఉంటే ఒక 14-15 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తుంది. పిల్ల అనేది చాలా క్వాలిటీ అనేది ఉంది. పొట్టేలు అనేది చాలా క్వాలిటీ అనేది ఉంది. ఓకే, ఇంకా నెల్లూరు బ్రౌన్ పొట్టేలు 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళు చూద్దాం. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి మనకి 3.5 నెల 4 నెలల మీద బెదరు, 3.5 నెల 4 నెలల మధ్యలో పొట్టేలు అనేది ఇక్కడ ఒక కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట తీసిన తర్వాత ఒక నాలుగైదు బ్యాచ్లు వచ్చేసి 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు అనేది ఒక 4 కట్టలు అనేది చూపిస్తాను. ఎందుకంటే ఇంకా మనకి మేకల వీడియో తీయాలి, పెద్ద పొట్టేలు వీడియో తీయాలి. కాబట్టి ఇలాంటి బ్యాచ్ ఇలాంటి కట్టలు కాకుండా మనం 4 నెలలు 5 నెలల పొట్టేళ్ళు ఒక 4-5 బ్యాచ్లు చూపించి ఆ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకే, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారో చూద్దాం. తర్వాత మేకల వీడియో, తర్వాత వచ్చేసి మనకి పెద్ద పొట్టేలు వీడియో తీసానికి ఇంకా 2 వీడియోలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం తీసేదానికి కుదరదు. అమ్మో ఈ పొడిచేటట్టు ఉన్నాయి. మొత్తం మనకి 3.5 నెలల 4 నెలల పొట్టేళ్ళు ఉన్నాయి. నా ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? ఎన్ని ఉన్నాయి కట్ట?
34 పిల్లలు.
34 పిల్లలు. ఏం చెప్తున్నా కట్ట మీద జత?
15.5.
15.5,
వాళ్ళు 13.5 అడుగుతాను.
13.5కే. కానీ కట్ట అనేది మొత్తం మనకి 35 పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ 35 పొట్టేళ్ళు మనకి 3.5 నెల 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా అలా జతల పరంగా అయితే అన్న వాళ్ళు జత ప్రైజ్ వచ్చేసి 15,500 బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగారు. అన్న వాళ్ళు వచ్చేసి మనకి 13.5 వెయ్యికి అనేది అడుగుతున్నారంట. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 13-14 కిలోలు బేరం, 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం మనకి 35 పొట్టేలు అనేది కట్ట అనేది ఉన్నాయి. 3 మంత్స్ నుంచి 4 మంత్స్ మధ్యలో వయసు పిల్లలు. ఇంకా మనకి 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు అనేది ఒక 2 కట్టలు అనేది చూపించేదాన్ని ట్రై చేస్తాను.
ఓకే, నేను వచ్చేసి మనకి కదిరి పొట్టేళ్ళు అనుకుంటా. కదిరి అది కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు. ఇవి కూడా మనకి 3 మంత్స్ 3.5 నెలలు 4 నెలల మధ్యలో పిల్ల. 3 మంత్స్ 3.5 నెలలు అనుకోండి, 4 నెలల పిల్ల కానీ 3-3.5 నెలలు అనేది ఏది ఉంటుంది. కదిరి పొట్టేళ్ళు, కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారు, అయిపోయినట్టున్నాయి కట్ట బేరం. అక్కడ మనకి అన్న వాళ్ళు డబ్బులు అనేది కడుతున్నారు. అయిపోయినా ఎంత పడింది అన్న జత? ఎంత పడింది? 12,000. పొట్టేళ్ళే కదా అన్నీ. ఒకటి మొత్తం వచ్చేసి మనకి కట్ట కట్ట మొత్తం సేల్ అయిపోయింది. మొత్తం జోడీ వచ్చేసి మనకి 12,000 మీద ఈ కట్ట కట్ట మొత్తం మనకి అన్న వాళ్ళు కొన్నారు. కొనేసి బండి అక్కడ డబ్బులు అనేది కడుతున్నారు. మొత్తం వచ్చేసి దగ్గర దగ్గర ఒక 30 పొట్టేలు వరకు ఉంటాయి నాకు తెలిసినంత వరకు. జోడీ మనకి 12,000 మీద ఈ కట్ట అనేది సేల్ అయిపోయింది. ఓకే, వేరే కట్టలు అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు చూసేదాన్ని ట్రై చేద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి ఒక 4 months 5 months brother, 4 months 5 months పొట్టేలు కట్ట అనేది మనకి ఇక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉంది. ఈ మొత్తం ఎన్ని పొట్టేలు ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారో చూద్దాం. ఇక్కడ వచ్చేసి 4 మంత్స్ వస్తాయి, అక్కడ వచ్చి 5 మంత్స్ వస్తాయి. 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు కట్ట అనేది మనకి ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చేస్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15-18 కిలోలు బ్రదర్, 15-18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్నపిల్ల అనేది లేదు, మ్యాక్సిమం అన్ని 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు అని ఉన్నాయి. ఒక 15 నుంచి 18 కిలోలకి యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇంక ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో అడుగుదాం. రేట్ చెప్తావులేనా, ఎన్ని ఉన్నాయి?
మొత్తం 25 ఉన్నాయి అన్నీ.
మొత్తం 25 ఉన్నాయి. ఏం చెప్తున్నా కట్ట మీద?
కొనికిన్నా
కొనుక్కున్నారా? ఎంత పడింది అన్న జత?
15.5 ఉన్నాయి.
15.5. ఇక్కడ మొత్తం ఈ కట్ట మనకి కొన్నారంట అన్న వాళ్ళు. 4 మంత్స్ 5 మంత్స్ ఈ మొత్తం ఈ కట్ట అనేది మనకి 15.5 వెయ్యి మీద జోడి మనకి 15.5 వెయ్యి మీద 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళు అనేది కొన్నారు. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ వస్తాయి, ఇక్కడ వచ్చి మనకి 4 మంత్స్ వస్తాయి. మొత్తం 25 పొట్టేళ్ళు జోడి వచ్చి మనకి 15,500 మీద ఈ కట్ట అనేది కొన్నారు అన్న వాళ్ళు. ఓకే, వేరే కట్ట అయితే ఒకటి ఇక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పెట్టలో. ఇక్కడ ఏం రేట్ చెప్తున్నారో ఏంటో చూద్దాం. మనయన్నా ఎన్ని ఉన్నాయన్నా?
మన 21 ఆయన.
25. ఏం చెప్తున్నా?
21.
21. ఏం చెప్తున్నా జత?
నేను కొన్ని 17,000.
మీరు కొన్నారా? 17,000?
17,000.
17,000. ఎన్ని? 25? 21. 21. ఓకే, ఈ కట్ట కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్. ఇవి కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు అనేది మొత్తం మనకి 21 పొట్టేల పిల్లలు ఇది కొన్నారంట అన్న వాళ్ళు. ఈరోజు కొంచెం మార్కెట్లో కొనుగోలు అనేది బాగానే ఉన్నట్టుంది. జోడీ వచ్చి మనకి 17,000 బ్రదర్. జోడీ వచ్చి మనకి 17,000 మీద అన్న వాళ్ళు ఈ కట్ట అనేది 21 పొట్టేలు అనేది కొన్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 20 కిలోలు బ్రదర్ యావరేజ్ మీద. ఇక్కడ ఒక పిల్ల తప్ప మిగతా అన్ని మనకి 20 కిలోలు అనేది దగ్గర దగ్గర లైవ్ వెయిట్ వస్తాయి. జోడి 17,000 మీద మన అన్న వాళ్ళు అనేది కొన్నారు. సరే, వేరే కట్టలు అనేది చూద్దాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి 2.5 నెల 3 నెలల పిల్లలు బ్రదర్. 2.5 నెల 3 నెలల పొట్టేలు అనేవి ఈ బ్యాచ్ ఉన్నాయి. ఈ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో ఒక్కసారి అడుగుదాం. ఇలాంటి పిల్లలు అనేది మనకి తక్కువనే వచ్చినాయి. మ్యాక్సిమం మనకి 3.5 నెల 3 నెలలు పైన పిల్లలు అనేది ఉన్నాయి మార్కెట్లో. కానీ ఇలాంటి బ్యాచ్ అనేది ఇది ఒకటే కనిపిస్తుంది. సరే, ఇక్కడ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి పెట్టుకుంటే యావరేజ్ మీద ఒక 11 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి.
బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్? 10. ఏం చెప్తున్నావు జత? రేట్ ఏం చెప్తున్నావు? వాళ్ళే 12,000. ఓకే ఓకే, వచ్చి మనకి 10 పిల్లలు అనేది ఉన్నాయి. 10 పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 12,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఇంకా ఖచ్చితంగా బేరం ఉంటుంది. యావరేజ్ మీద మనకి 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇక్కడ వేరే కట్ట అనేది ఉన్నాయి, అవి ఒక్కసారి చూద్దాం. ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి 3, 3.5 నెలల 3, 3.5 నెలల ఏజ్ ఉంటుంది. మొత్తం అలాంటి పిల్లలే ఉన్నాయి ఇక్కడ మ్యాక్సిమం అన్ని. అన్న కొన్నారా అమ్మేటయా?
తీసుకున్నాం.
కొన్నారా? ఎన్ని పిల్లలు అన్నా?
24 ఏమో ఉన్నాయి.
24 ఉన్నాయి. ఎంత పడింది అన్న జత?
జత 12,500.
12,500. ఓకే, మనకి 3 3 పొట్టేళ్ళే కదన్నా. ఈ 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మొత్తం 24 పొట్టేళ్ళ పిల్లలు. జోడి వచ్చి మనకి 12,500 మీద ఈ కట్ట అనేది సేల్ అయిపోయింది, కొనుగోలు అనేది అయిపోయింది. ఇంక ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి, ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. మనకి 2.5 3 నెలల పిల్ల అనేది కూడా ఉంది అక్కడ. మొత్తం అలాంటి పిల్లే ఉంది. 3, 3.5 నెలల పిల్లలనే ఉన్నాయి. మ్యాక్సిమం 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం ఇదే సైజు పొట్టేలు ఉన్నాయి. పిల్లల బట్టి అనేది రేట్ ఉంది, పిల్లల బట్టి అనేది రేట్ ఉంది. అక్కడ మొత్తం మనకి 3 మంత్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి 3 మంత్స్ అనేది ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 11 కిలోలు అట్లా లైవ్ వెయిట్ వస్తాయి. ఒకసారి రేట్ ఇవి కూడా రేట్ అనుకుందాం. అక్కడ ఆ కట్ట ఈ కట్ట అనేది రేట్ తెలుసుకుందాం. అబ్బా ఏముండే ఈరోజు పిల్లలు ఫుల్గా ఆనిపోయి ఉన్నాయా. ఇక్కడ కూడా కదిరి పొట్టేళ్ళు ఉంటాయి, అవి కూడా ఒకసారి రేట్ తెలుసుకుందాం. ఉన్నాయన్నా? 10 పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నావు?
12 చెప్తున్నా.
జత 12,000 చెప్తున్నాం. ఓకే, ఈ బ్యాచ్ కూడా మనకి 10 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఈ జోడి వచ్చి మనకి 12,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ అయితే ఇంకొక కట్ట ఉన్నాయి. ఇది కూడా మనకి 3 నెలలు అంటే 3.5 నెలలు అనేది 1, 2 ఉన్నాయి. మిగతా అన్ని మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 11, 12 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. అన్న అమ్మేశారా ఉన్నాయా? అమ్మేశారా ఉన్నాయా అంటున్నా.
యా 14 చెప్పిండ్రు, లాస్ట్ 23కి వచ్చిండ్రు.
13,000కి అమ్మేశారా ఉన్నాయా అంటున్నా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కొన్నారన్నా? అమ్మేటేనా? ఎన్ని ఉన్నాయన్నాయి?
చెప్తాను 14.5
ఎన్ని ఉన్నాయి అంటున్నా.
23
23 పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
14,600.
14,600 చెప్తున్నారా? కానీ కట్ట అనేది మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి 23 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 14,600 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అనేది చెప్తుంటారు. ఇది స్టార్టింగ్లో చూపించే బ్యాచ్ అయిపోయినాయా ఉన్నాయా అనేది తెలియలే. ఒకసారి అడగదు, అది అడిగిన తర్వాత ఒకసారి ఈ పొట్టేళ్ళు అడుగుతా. ఎందుకంటే ఇక్కడ 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళ కంటే ఇలాంటి ఈ సైజు పొట్టేలు పిల్లలు అనేది మన మార్కెట్లోకి ఎక్కువ వచ్చున్నాయి. ఇది ఉన్నాయా అయిపోయినాయా చూద్దాం. ఫస్ట్ స్టార్టింగ్లో చూపించా 15.5 ఏమన్నా అయిపోవాలి అవి?
ఏం బాబాయ్ అయిపోలేదా? అయిపోలేదు ఇంకా? అట్లాగే ఉన్నాయా? ఇవి వచ్చేసి మనకి 15.5 వెయ్యి బేరం చెప్పారు. ఫస్ట్ స్టార్టింగ్లో వీడియో చూపించాను కదా ఆ పిల్లలు ఇవి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు ఇవి. ఇవి కూడా మనకి 3.5 నెలలు 4 నెలల మధ్యలో ఏజ్ అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మన అన్న ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి?
26.
ఎన్న 26.
26.
ఏం చెప్తున్నా జత? 16.5 అన్న?
16.5 చెప్తున్నా. అవి పెడితే 12.5తో అమ్మినా.
16. ఈ పొటెల్లా ఈ 12.5 ఇవి కూడా మనయేనా?
పైన
ఓకే, అదే చెప్పాడులే ఈ బ్యాచ్.
అవి అమ్మినా.
ఓకేనా?
అట్టడి ఏం మనుషులు పడినట్టు
ఏనా? ఓకే ఓకేనా, అలాగేనా?
ఆంధ్రపే కదా.
చూపిస్తానా. ఏడ తిరిగేదానికి కూడా ప్లేస్ లేకపోయా అందుకోసం.
అన్నీ అమ్మినా, ఏడేం లేవు.
అవునవునులే. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా అన్న వాళ్ళయే. ఇవి వచ్చేసి మనకి 12,500 అడిగాను నేను. 24 పిల్లలు 12,500 ఇవి అయిపోయినాయి. ఆ బ్యాచ్ వచ్చేసి మనకి
బాగానే ఉన్నాయి పిల్లలేమో.
16.5 వెయ్యి కదిరి బ్రీడ్ పొట్టేలు అవి 16.5 వెయ్యి చెప్తున్నారు. ఇంకా మార్కెట్లో చూపించేదానికి తిరిగేదానికి జనాల మధ్య పిల్లలు కూడా కనిపించకుండా విధంగా ఉన్నారు. కొనుగోలు అనేది ఒక రకంగా జరిగిందనే చెప్పుకోవాలి ఇవాళ మార్కెట్. ఓకేనా. ఇంక మనకి మార్కెట్లో చెప్పాను కదా, ఈరోజు మార్కెట్లో పిల్లల బట్టి అనేది రేట్ చెప్తున్నారు. కొనుగోలు కూడా అక్కడక్కడ బాగానే జరిగాయని చెప్పాలి. ఇంకా మనకి మేకల వీడియో, పెద్ద పొట్టేలు వీడియో తీయాలో టైం అనేది లేదు. ఇంకా నెక్స్ట్ వారం వచ్చేదానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇవాళ అయితే మార్కెట్లో పొట్టేలు పిల్లల బట్టి అనేది మనకి మార్కెట్లో కొనుగోలు అనేది జరిగాయి. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.